నా ఛానల్ని చూస్తున్న మీకు చాలా thank you అండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఒక్క లైక్ ఇవ్వండి చాలు, అది నా ఛానల్కి చాలా ఉపయోగపడుతుంది. నా పేరు ఉషా. ఇవాళ ఈ వీడియోలో నేను ఏం చెప్పాలి అనుకుంటున్నానంటే, నేను tiffin centre పెట్టి ఇరవై రోజుల దాకా అవుతుంది కదా. ఇరవై రోజుల నుంచి నేను రెస్ట్ తీసుకోవాలి అనుకున్నానంతే, కానీ ఎలాంటి రెస్ట్ తీసుకోలేదండి. రెస్ట్ మీన్స్ ఏంటంటే, ఇంట్లోనే ఉండి ఏ పని చేయకుండా ఉంటే మనం తిన్న తిండి వల్లనో, వాడుకునే ట్యాబ్లెట్స్ వల్లనో, లేకపోతే ఏ పని చేయకుండా కొంచెం అలా శరీరానికి రెస్ట్ ఇస్తే అది రెస్ట్ అవుతుంది కదా. కానీ నేను టిఫిన్ ఒక్కటే పెట్టలేదు, ఇంకా ఇంట్లో పనంతా మామూలే అనమాట. అన్నీ చేయాలి కాబట్టి తప్పదు, మా ఇంట్లో ఎవరు పెద్దగా చేసేవాళ్ళు లేరు. ఇంకా నేను రెస్ట్ తక్కువగానే తీసుకున్నానని చెప్పుకోవాలి. అయితే ఇన్ని రోజులు ఎందుకు పెట్టలేదంటే, డాక్టర్ గారు చెప్పింది ఒక పది రోజులే, తర్వాత వినాయక చవితి వస్తుంది కదా పెడదాంలే పెడదాంలే అని చెప్పి మా వారు కూడా ఇంకొన్ని రోజులు ఇంట్లో ఉండని చెప్పి అన్నారు. పెట్టక పెట్టక ఇవాళ ఇంకా మొదలు పెడదాం అనుకున్నానండి. పండగ ఎలాగైపోయింది, పండగ వెళ్ళిన రెండో రోజు నుంచి నేను టిఫిన్ అనేది స్టార్ట్ చేశాను అనమాట. ఎంత ప్రమాదం తప్పిందంటే ఒకవేళ ఆ వినాయకుడే మమ్మల్ని రక్షించాడేమో అనిపించింది. ఆ విషయాన్ని తలుచుకుంటేనే చాలా భయంగా ఉంది. ఏమైందో చెప్పనా అంటే, అంత దాకా రాలేదు కాబట్టి మేము సేఫ్ అయ్యాము. నేను బయట వరండాలో వంట చేస్తాను, చాలా వీడియోస్ అక్కడి నుంచే తీస్తాను. మా పెద్ద పొయ్యి ఒకటి ఉంది కదా, అంటే ఇంట్లో స్టవ్ కాకుండా బయట ఒక పొయ్యి ఉన్నది, కొంచెం పెద్ద వంటలకి ఉపయోగపడే పొయ్యి నేను తీసుకున్నాను. ఆ పొయ్యి ఎప్పుడు బయటే ఉంటుందండి, పొయ్యి బండ రెండు బయటే ఉంటాయి. ఎలకలు ఒకటి కాదు రెండు రెండు కాదు నాలుగైదు చోట్ల మీరు వీడియోలో చూస్తారు. ఇప్పుడు చాలా చోట్ల అయితే ఇట్లా కొరికేసింది అనుకుంటా, నేను అంతగా గమనించలేదు. ఊరికే పైన తోలేసిందేమో అనుకున్నా తప్ప ప్రత్యేకించి ట్యూబ్ చూడాలంటే రోజు అవ్వదు కదండి. నేను నార్మల్గానే ఇవాళ కూడా నిన్న పిండేసి పెట్టాను, ఇవాళ టిఫిన్ పెడదామని చెప్పి మా వారు కూడా ఉదయాన్నే మార్కెట్కి వెళ్ళి టమాటాలు తీసుకొచ్చారు. ఇంకా సాయంత్రం నా టిఫిన్ కోసం మొత్తం పనులు స్టార్ట్ చేశానండి. స్టార్ట్ చేసిన తర్వాత ఇంకా అన్నీ సిద్ధం చేసుకొని టమాటాలు పొయ్యి మీద పెడదామని చూసుకుంటే పొయ్యి వెలిగించాను. ఇక్కడ రెగ్యులేటర్ దగ్గర ఏదో కొంచెం గాలి సౌ వాసన వస్తుంది, గ్యాస్ వాసన. చూస్తే నేను సరిగ్గా రెగ్యులేటర్ ఫిక్స్ చేయలేదేమో అని చెప్పి నాలుగైదు సార్లు తీసి పెట్టి తీసి పెట్టి ఒకటి రెండు సార్లు వెలిగించాను కూడా. మళ్ళీ ఏందో స్మెల్ వస్తుంది, గాలిగా చేతికి తగులుతుంది గాలి అని చెప్పి మళ్ళీ ఆపేసి మళ్ళీ చూసుకున్నానండి. రెండు మూడు సార్లు వెలిగించినా కూడా దేవుడు మా అందు నుండి ఎలాంటి ప్రమాదం జరగలేదు. వినాయకుడే కాపాడాడేమో అనిపించిందండి నా ప్రాణానికి మాత్రం. అసలు ఆ ట్యూబ్కి తర్వాత కట్టేసిన తర్వాత ఇంకొకసారి రెగ్యులేటర్ తీస్తుని మళ్ళీ పెట్టాను. ఒక నాలుగైదు చోట్ల లోపల ట్యూబ్లోంచి గ్యాస్ నా చేతికి తగులుతూ ఉంది, అంటే గాలి వస్తుంది కదా, అలాగా గ్యాసు ఆ ట్యూబులోంచి తగిలిందనమాట. అలా స్పర్శ తెలుసుకుని నేను వామ్మో అని చెప్పి గబక్కన రెగ్యులేటర్ తీసేశాను. ఎంత ప్రమాదం తప్పిందంటే దేవుడికి నిజంగా thanks చెప్పుకోవాలండి. వినాయకుడు నేను భక్తి శ్రద్ధలతో పూజ చేసుకున్నాను, నన్ను కరుణించాడనిపించింది, నా కుటుంబాన్ని కాపాడాడు అనిపించిందండి. ఈ లేచిన వేళ ఎంత మంచిదైందంటే ఇవాళ ఇదిగోండి, ఈ రెగ్యులేటర్కి ఒక చోట కాదు ఐదారు చోట్ల ఎలుక గీసేసిందండి. చాలా పందికొక్కో ఎలుకో తెలీదు, నైట్ బయటే ఉంచుతాం కదా మేము. అది కాక మా డస్ట్బిన్ కూడా మీరు చూస్తున్న ఎదురు సందులోనే ఉంటుంది. ఇంకా అక్కడికి తినడానికి వచ్చి ఇలా చేసిందనమాట. ఇప్పుడు దీనికి బాగు చేయించడానికి బజార్ అయితే తీసుకెళ్తున్నానండి. ఇన్ని రోజుల తర్వాత మళ్ళీ వాళ్ళ బండి పెడితే చూసారా ఎన్ని అడ్డంకులో. నాకు అందుకేనండి ఏ వస్తువు అయినా ప్రతిరోజు వాడితేనే బాగుంటుంది. ఇరవై రోజులు దాన్ని అట్టి పెట్టేసరికి, అంటే ఇంట్లో వాడుతూనే ఉన్నాను, మరి ఎప్పుడు ఎప్పటి నుంచి కొరవడం స్టార్ట్ చేసిందో మేము గమనించలేదండి. అది ఎన్ని రోజుల నుంచి కొరిగితే ఇవాళ మాకు తెలిసిందో. ప్రతిరోజు ఇలానే వంట చేస్తున్నానో లేదో అసలు అర్థం కాలేదన్నమాట. ఏమోనండి ఏం చేయాలో అర్థం కాక ఇంకా బయటికి తీసుకెళ్ళి బాగు చేయించుకొచ్చాను. ఈ ట్యూబ్ బాగు చేస్తే రెండు వందలు అయిందనమాట. ఈ రెండు వందలు అదనపు ఖర్చే కదా, మరి మన పని గడవాలంటే బాగు చేయించక తప్పదు. ఇంకా వచ్చి రాగానే టమాటాలు పొయ్యి పెట్టి ఇంకా నా పనికైతే రెడీ అయిపోయానండి. ఈ బేరం ఎలా సాగిందో ఫస్ట్ రోజున, మరి కస్టమర్స్ వచ్చారో లేదో, అసలు నేను ఎంత అమ్మానో ఈ వివరాలన్నీ నెక్స్ట్ వీడియోలో చెప్పడానికి ట్రై చేస్తాను. చూడాలి బేరం ఎలా ఉంటుందో, మన కస్టమర్స్ అందరూ మనకున్నారో ఎటుకటు వెళ్ళిపోయారో అంటే తెలియాలి కదా. కొంచెం తెలిస్తే పలానా వాళ్ళు పెడుతున్నారని చెప్పి మళ్ళీ రావడానికి అవకాశం ఉంటుంది. బండి కూడా ఇదివరకు నేను బండి ఆ పెద్ద బండి పక్కనే ఉంది చూడండి, దాని మూలంగా నా హెల్త్ పాడైంది, అంత వెయిట్ మోయడం మూలంగా. ఇప్పుడు మళ్ళీ చిన్న బండి మా పక్కన ఉన్న అడిగి తీసుకొచ్చాను. వర్షం వస్తేనేమో దీనికి ఏం ఇబ్బంది, అదేమో మోయలేకపోతున్నాను. నా తిప్పలు అన్నీ ఇన్ని కాదండి. సరేలే, అన్నిటికీ దేవుడు అన్నీ అనుకూలంగా మనకెందుకు చేస్తాడు, దేవుడి మీద భారం వేసి ముందుకెళ్ళిపోవడమే. ఇవాళ మాత్రం ఈ చిన్న బండి మీద నేను టిఫిన్ పెడుతున్నాను. క్లైమేట్ కూడా చల్లగానే ఉంది. దేవుడా వర్షం రాకుండా చూడు తండ్రి, నా వ్యాపారం బాగా జరగాలని నేను మొక్కుకుంటూ వినాయకుడికి ఇంకా అందరూ బొమ్మలు పెట్టారు. మా ఊర్లో సంతర్పణలు చాలా చోట్ల జరుగుతున్నాయి. ఆ వివరాలన్నీ కూడా నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. మరి నేను వ్యాపారానికి వెళ్ళొస్తానండి. మీ అమూల్యమైన అభిప్రాయాల్ని నా వీడియో గురించి చెప్తారని నేను వెయిట్ చేస్తూ ఉంటాను. నెక్స్ట్ వీడియోలో మిగతా వివరాలన్నీ చెప్తానండి. ఇంతకీ మీరు వినాయకుడి పూజ బాగా జరుపుకున్నారా? ఇవాళే బండి పెడుతున్నాను కదా, కాస్త టెన్షన్గా ఉంది వెళ్ళాలంటే. అది కాక కొంచెం health problem తగ్గి అట్లా ఉంది కదా, మళ్ళీ వ్యాపారం మధ్య ఎలా ఉంటుందో కూడా ఆలోచిస్తేనే భయం పుడుతుంది. అన్ని వివరాలు నేను నెక్స్ట్ వీడియోలో మీకు చెప్తాను. సరే వెళ్ళొస్తానండి. మీరన్నా కాస్త వచ్చి ఒక ప్లేటు చిన్న పునుగులు తీసుకోకూడదు ఏమంటారు? బాయ్.